పత్రికా సమావేశం ప్రధాన ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా మీడియా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ మధ్య మన కావల్లో ఇప్పుడు వలస పక్షులాగా ఈ మాల మహానాడు వలస పక్షం ఒకటి వచ్చింది. అసలు అతను ఆయనకు ఆ మాల మహానాడు ఎవరిచ్చారో ఆయనకే తెలియదు. దాన్ని అడ్డం పెట్టుకొని ఆయన కావాలంటే ఆయన వ్యక్తిగతంగా పోయి ఆ అధినాయకుడికి ఊడిగం చేసుకోమని మాకు అభ్యంతరం లేదు. మాల మహానాడు యొక్క లక్ష్యము, దాని యొక్క గమ్యాన్ని పాడు చేస్తూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఏదో కావ్య కృష్ణారెడ్డి ఆ మైనింగ్ మాఫియా చేసాడు, అది చేసాడు, ఇది చేసాడు అని. అసలు నేను 10 సంవత్సరాల నుంచి సౌమ్యుడు అంటే మా నాయకుడు చాలా సౌమ్యుడు, కృష్ణారెడ్డి చాలా దుర్మార్గుడు అంటూ ప్రచారం చేశాడు. అసలు ఈయన వచ్చిందే కావలికి 6 నెలలు 7 నెలలు అయింది. అసలు ఈ చరిత్ర చూస్తే మాల మహానాడుని అడ్డం పెట్టుకొని కావల్లో దండకాలు మొదలు పెట్టాడు. కానీ ఇక్కడ కావల్లో ఉండే మాల మహానాడు కానీ, దళిత నాయకులు కానీ, దళిత ఉద్యమాలు, దళిత సామాజిక ఉద్యమాలకు పురిటిగడ్డైన కావల్లో చాలా నీతి నిజాయితీగా వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు. ఆ వర్క్ చేసే అందరూ కూడా ఒక ఓర్పు సహనం ఉంది. ఇటువంటి ఎక్కడి నుంచో వచ్చి ఈ వలసవాదులు ఈ విధంగా మాట్లాడుతుంటే చూస్తా ఉన్నాం. టైం దగ్గర పడింది. అందరూ కూడా మేము అటు వాడిని ఇక్కడి నుంచి సాగనంపటానికి ఇక్కడ ఉండే దళిత నాయకులందరూ కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. వాడు చెప్తూ చెప్తూ దాసరి శివాజీ గారు, మీ చరిత్ర ఉలవపాడు, నీ చరిత్ర ఉలవపాడు, నీ చరిత్ర ఆ రౌడీ షీట్స్ నుంచి ఒంగోలు దిశ పోలీస్ స్టేషన్, తాలూకా పోలీస్ స్టేషన్ ఏ ఏ కేసులు ఉన్నాయి కూడా అన్ని ఎఫ్ఐఆర్తో సహా మేము తెచ్చున్నాము. సెకండ్ ఎపిసోడ్ అవన్నీ కూడా ముందు పెడతాము. కాబట్టి నువ్వు మాల మహానాడు పేరుని ఏ మాత్రం ఈసారి ఉపయోగించుకున్నా కూడా మాలలందరూ కూడా తిరగబడి తన్ని తన్ని కొడతామని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవి చెప్పాడు, జలదంకి మండలంలో అటు గట్టుపల్లి ఇటు అన్నవరంలో దళితులు 100 ఎకరాల భూమిని ఆయన కబ్జా చేశాడని. అసలు అక్కడ ఎంత భూమి ఉందో నీకు తెలుసా? ఎవరన్నా దళితులకి ఏమైనా భూమి ఇప్పించేవా నువ్వు? సరే, వాళ్ళ భూమిని కబ్జా చేస్తే వాళ్ళు ఏమన్నా వచ్చేసి నీకు వచ్చేసి, అయ్యా శివాజీ, మా భూమిని కావ్య కృష్ణారెడ్డి కబ్జా చేసి మా మైనింగ్ చేశాడని నీ కాడ ఏమన్నా చెప్పారా? ఆ పెద్ద ఆ నాయకుడు నీ కాడకు వచ్చి ఆయన సమాధానం చెప్పాలా? నేను ఎక్కడ రమ్మంటే ఆడికి వస్తాను, ఆడ మాట్లాడుకుందాం, ఆయన చేసిన కబ్జాలని నేను చెప్తాను. ఆయన అక్కర్లే, గట్టుపల్లికి పోదాం, క్వారీ కాడకు పోదాం, రా, ఇక్కడుండే దళిత నాయకులు అందరం వస్తాం. నువ్వు అసలు జలదంకి మండలికి దిక్కు తెలియదు నీకు. అటువంటి వ్యక్తిని ఈ విధంగా మాట్లాడటం, ఇక నుంచి కూడా నోరు అదుపులో పెట్టుకోకపోతే నువ్వు కావాలంటే ఊడిగం చేసుకో, మాల మహానాడుని అమ్ముకున్నావు.
ఇక్కడి నుంచే అంటే ఇక్కడుండే మనోళ్ళు నువ్వు అమ్ముకుంటా ఉంటే ఇంకా చూస్తా సహించను. ఎందుకంటే కావలి నియోజకవర్గం ఒక ప్రశాంతమైన వాతావరణంలో పెరిగింది కాబట్టి ఇక్కడ దళిత నాయకులు కూడా అందరూ కూడా ప్రశాంతత కోరుకుంటారు. నీలాగా అరాచకాలు చేసి అందరికీ నీ వెనకుండి ఒక రియల్ ఎస్టేట్ నాయకుడు, ఒక దళిత నాయకుడు కావాలని ఒక బకరాగాన్ని తెంకొచ్చి నీకు అక్కడ పరిచయం చేశాను. నువ్వు కావలికి వచ్చిన ఒక బకరా నాయకుడివి. కాబట్టి శివాజీ, నోరు అదుపులో పెట్టుకో. కావలి ప్రజలు నిన్ను, కావలి దళితులు నిన్ను చూస్తానే ఉన్నాను. నీకు రోజు దగ్గర పడితే జాగ్రత్తగా, నోరు అదుపులో లేకపోతే. అదేవిధంగా మేము చెప్తున్నాం, రేపు భవిష్యత్తులో అంటే మేము ఇక్కడ ఒక దళిత నాయకులుగా కాదు, మేము ఒక తెలుగుదేశం సీనియర్ మాలలుగా మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే మాలల మనోభావాన్ని దెబ్బతీస్తున్నావు మాల మహానాడు అంటూ పెట్టుకొని. కాబట్టి ఇప్పుడు ఖబర్దార్ అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి మరియు పార్టీకి.